ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి, కోటిలో ఒక్కరికే ఈ అదృష్టం. సూర్యుడు ఉదయించేలోపు నీ జీవితంలో పెద్ద మార్పు చూడబోతున్నావు తల్లి అని ఈరోజు బాబాగారు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. మన జీవితంలో కష్టాలనేవి సహజం, అలాగే సంతోషం రావడం కూడా సహజమే. ఎప్పుడైతే కష్టం వచ్చినప్పుడు బాధపడుతూ దీనంగా కూర్చొని ఉండిపోతామో అప్పుడు మనకు సమస్యలనేవి అలాగే ఉండిపోతాయి. ఆ సమస్యలు మనకు ఇంకా ఇంకా పెద్దవిగా కనిపిస్తాయి. దానికి తగిన పరిష్కారం అంటూ మనం వెతుక్కోలేము, ఆలోచించలేము. కాబట్టి అలాంటి ఆలోచన మనకు రావాలి. మన సమస్యని ఒకరి దగ్గరికి తీసుకెళ్లకుండా మనమే పరిష్కరించుకోవాలి అంటే కేవలం మనకు ఆ దైవం మాత్రమే తోడు ఉంటుంది. ఆ దైవంతో మన సమస్యని చెప్పుకుంటే మాత్రమే ఆ సమస్య అనేది తీరిపోతుంది, దానికి తగిన పరిష్కారం అనేది దొరుకుతుంది. మరి ఈరోజు బాబాగారు అందిస్తున్న పరిష్కారం కూడా అలాంటిదే. మనకున్న కష్టం ఏ విధంగా దూరం చేస్తారో ఒక్కసారి ఈ చిన్న కథ రూపంలో విని తెలుసుకుందాం.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి సుబ్రహ్మణ్యం రాజు గురువు గారి దగ్గర జ్యోతిషం చెప్పించుకోండి. మన Saibaba గారి ఆశీస్సులతో జ్యోతిషం చెప్తారండి. ఈ గురువు గారు నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. ఎలాంటి సమస్యకైనా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం చెప్తారు. అలాగే ఏ సమస్యలున్నా ఈ గురువుగారి దగ్గర ఒక్కసారి నమ్మకంగా చెప్పించుకున్నప్పుడు మీ నమ్మకానికి గురువుగారు తప్పకుండా న్యాయం చేస్తారు. ఎలాంటి సమస్యలకైనా సరే చక్కటి పరిష్కారాలతో, పూజలతో మీకున్న సమస్యని దూరం చేస్తారండి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, నమ్మిన వారు మోసం చేయటం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఎటువంటి చెడు ప్రయోగం జరిగి ఉన్నా నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య అనుమానాలు, అపార్థాలు, ఇలాంటి సమస్యలు ఏ ఉన్నా సరే నమ్మకంగా ఈ స్క్రీన్ మీద ఇస్తున్న నంబర్కి కాల్ చేసి మీ సమస్యలను ఫోన్ ద్వారానే చెప్పుకుని పరిష్కరించుకోండి. ఇక బాబాగారు అందిస్తున్న ఆ చిన్న కథని ఇప్పుడు విని తెలుసుకుందాం.
అనగనగా లింగరాజపురం అనే గ్రామంలో సూరయ్య అనే ఒక బద్ధకస్తుడు ఉండేవాడు. తన భార్య శ్యామలతో కలిసి జీవనం సాగిస్తూ ఉంటాడు. ఒకరోజు శ్యామల ఇలా అంటుంది, ఏవండి, ఎన్ని రోజులు ఇలా ఖాళీగా కూర్చుని ఉంటారు? ఇంట్లో సరుకులన్నీ అయిపోయాయి. ఈరోజు భోజనానికి కూడా బియ్యం లేవు. ఈరోజు ఏదైనా పనిచేసి తీసుకొస్తే కానీ తినేదే లేదు. ఏంటి, బియ్యం అయిపోయాయా? మొన్నే కదా పది కేజీలు తీసుకొచ్చాను, అప్పుడే అయిపోయాయా? మీరు తెచ్చి పదహైదు రోజులవుతోంది. కూర్చొని తింటే ఎంతైనా కరిగిపోతుంది కదా. మీ తమ్ముడిని చూసి బుద్ధి తెచ్చుకోండి. మీ నాన్న ఇచ్చిన రెండెకరాలలో చక్కగా వ్యవసాయం చేసుకుంటూ చక్కగా ఉన్నాడు. మీరు మాత్రం ఉన్న పొలం మొత్తం అమ్ముకొని వచ్చిన సొమ్ముతో తింటూ కూర్చున్నారు. ఇంకా ఆ తిట్లు ఆపుతావా? నాకు ఆ పొలం పనులు చేయడం అస్సలు ఇష్టం ఉండదు. అందుకే ఆ పొలం అమ్మేశా. సరే, నీకేం కావాలి? బియ్యం తేవాలి అంతేనా? ఉండు, నేను ఇప్పుడే తీసుకొస్తా. ఎవరి దగ్గర అడిగి తీసుకుని రాకండి, ఏదైనా పని చేసి వచ్చిన డబ్బుతో తీసుకుని రండి అని శ్యామల అంటుంది. అలా సూరయ్య పని కోసం బయటకు వస్తాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత సూరయ్యకు సీతయ్య ఎదురుపడతాడు. ఏరా సీతయ్య, ఎక్కడికి వెళుతున్నావు? ఏదైనా పని మీద వెళుతున్నావా? అవునరా, ఈరోజు నాయుడు గారి తోటలో కొబ్బరి బోండాలు దించుతున్నారంట. కూలీలు కావాలంటే వెళుతున్నాను. ఆయన మహానుభావుడు, అందరూ ఇచ్చే కూలీ కంటే రెట్టింపు ఇస్తాడు. అవునా? అయితే నేను కూడా పనిలోకి వస్తానురా, నన్ను కూడా తీసుకెళ్ళు. ఏంట్రా సూరి, నువ్వేనా అనేది? పనిలోకి వెళ్ళడం నీకిష్టముండదు కదా. ఏంటి, చేతిలో ఉన్న డబ్బంతా అయిపోయిందా? నేను పనిలోకి రాను అని ఎవరు చెప్పారా? పద ముందు నాయుడుగారి తోటకి ఇద్దరూ కలిసి వెళదాం. చేతిలో చిల్లిగవ్వ ఉండదు, అందుకే పనిలోకి వస్తున్నావు కదూ. నీ గురించి నాకు తెలియదా? వెళదాం. అలా సూరయ్య సీతయ్య ఇద్దరూ కలిసి నాయుడుగారి తోటకు వెళతారు. అక్కడ పని ముగించుకుని కూలీ డబ్బులు తీసుకుని తిరిగి వస్తూ, ఒరే, ఇంకా వారం రోజులు ఈ పని ఉంటుందిరా, నువ్వు కూడా వస్తావు కదా? హా, ఎందుకు రాను, తప్పకుండా వస్తాను. వారం రోజులు పని ఉంది అంటే చాలా కూలీనే ముట్టుతుంది. సరే, నేను ఇంటికి వెళ్ళాలి. అలా వారం రోజులు సూరయ్య పనికి వెళ్ళి వస్తాడు. వచ్చిన కూలీతో కావలసినన్ని సరుకులన్నీ తీసుకొస్తాడు. అలా ఉండగా ఒకరోజు అదే ఊర్లో ఉన్న బాలరాజు అనే వ్యక్తి తన పనివాడితో ఇలా అంటాడు, ఒరే, మన ఇంట్లో వాళ్ళు నీళ్ల కోసం అంత దూరం ఆ బావి దగ్గరకు వెళ్ళడం నాకు అస్సలు ఇష్టం లేదురా. మన ఇంట్లోనే ఒక బావి తవ్విస్తే బాగుంటుంది కదా. మన ఇంట్లో ఉన్న బావి ఉప్పు నీటి బావి అయిపోయింది కదా అయ్యగారు, మరి ఇంకొక బావి తవ్వితే మంచినీళ్లు పడతాయంటారా? ఎందుకు పడవు, తప్పకుండా మంచినీళ్లే పడతాయి. పాత బావి మూయించేసి కొత్త బావి తవ్వుదాం. ఎవరైనా పనివారు ఉంటే తీసుకురారా. ఎందుకు లేరయ్యగారు, మన ఊర్లోనే ఉన్నారు కదా. అలాగే ఎంతో ఖాళీగా ఉన్న సూరయ్య ఉన్నాడు కదా, ఈ బావి తవ్వే పనులు అతను చాలా బాగా చేస్తాడు. ఏంటి, ఆ సూరిగాడా?
వాడు ఒట్టి బద్దకస్తుడు, వాడి చేత పని అవ్వదు గాని వేరే ఎవరైనా ఉంటే చూడరా. లేదయ్యా, మీరన్నట్టు వాడు బద్దకస్తుడే కానీ వాడికి బావులు తవ్వడం బాగా వచ్చు. ఒకసారి పిలిపిస్తాను, మీరు మాట్లాడి చూడండి. సరే అయితే పిలిపించు, సాధ్యమైనంత త్వరగా బావిని తవ్విద్దాం. అలా ఎక్కడైనా ఊర్లో కానీ బయట కానీ బావిని తవ్వాలంటే సూరయ్యనే పిలుచుకొని వెళ్ళేవారు. బాలరాజు గారి దగ్గర నుండి కబురందుకున్న సూరయ్య అక్కడికి వస్తాడు. హా సూరయ్య, వచ్చావు కదా, మా సీను అంతా నీకు చెప్పే ఉంటాడు. ఎప్పటి నుండి పనిలోకి వస్తావు? బావి తవ్వడానికి ఎంత ఖర్చవుతుంది? అయ్యా, బావి తవ్వడం అంటే మాటలు కాదు, చాలా శ్రమతో కూడుకున్న పని. దానికి కనీసం నెల రోజుల సమయం పడుతుంది. అందుకు గాను ఐదు వందల రూపాయలు ఖర్చవుతుంది. మీకు ఇష్టమైతే చెప్పండి, పని రేపటి నుండే మొదలు పెడతాను. అదేంటి ఐదు వందల రూపాయల అంత డబ్బు ఖర్చవుతుందా? ఏంటి సూరి నువ్వు మాట్లాడేది? అంత ఎక్కువ కూలీ అడుగుతున్నావు? అది చాలా కష్టంతో కూడుకున్న పని అయ్యా. నేను మొత్తం బావిని నిర్మించడానికి అయ్యే ఖర్చు చెప్పాను. సరే అయితే ఇక చేసేదేముంది, రేపటి నుండి పనిలోకి రా. అయ్యా, భయానాగా ఒక వంద రూపాయలు ఇప్పించండి అయ్యా. ముందు కొంత ఆ తర్వాత కొంత ఎందుకు, మొత్తం పని పూర్తి అయ్యాక ఇస్తాను. అలా కాదయ్యా, నాకు ఏ పనైనా మొదలు పెట్టే ముందు కొంత భయానాగా తీసుకోవడం అలవాటు, అందుకే. సరే ఇదిగో తీసుకో వంద రూపాయలు, కానీ నువ్వు సాధ్యమైనంత త్వరగా పనిని పూర్తి చేయాలి, నీకు ముందే చెబుతున్నాను అని అంటాడు బాలరాజు. అక్కడి నుండి సూరయ్య వంద రూపాయలు తీసుకుని మరుసటి రోజు ఉదయం పనిలోకి వస్తాడు. ఏరా సూరి, ఇప్పటికే నాలుగు రోజులయ్యింది, పని ఎంతవరకు వచ్చింది? నువ్వు ఒక్కడివే కష్టపడకపోతే ఎవరినైనా సాయం తెచ్చుకోవచ్చు కదా. ఎందుకండి, వారికి పని చేత కాదు, పైగా ప్రతిరోజు కూలీ ఇవ్వాలి. నేనే పనంతా పూర్తి చేస్తాను కదా. అలా వారం రోజులు పని చేస్తాడు. కొంత పని అవుతుంది. ఆ తర్వాత రోజు పనిలోకి రాడు. ఏమైందని బాలరాజు సీనుని కనుక్కొని రమ్మని చెబుతాడు. ఏరా సూరి, ఈ రోజు పనిలోకి రాలేదే? అయ్యగారు అడిగి రమ్మన్నారు. నాకు ఒంట్లో బాగోలేదయ్యా, వైద్యుడి దగ్గరికి వెళితే వారం రోజులు విశ్రాంతి తీసుకోమని చెప్పారు. వారం తర్వాత పనిలోకి వస్తానని అయ్యగారితో చెప్పు. ఏమైంది, చూస్తే బాగానే ఉన్నావు కదా. నీకు ముందుగానే భయానా ఇచ్చి అయ్యగారు తప్పు చేశారు. నీ కాడ డబ్బులు ఉంటే పని మానుకుని ఇంట్లోనే ఉంటావు. నీ పద్ధతుల గురించి మాకు తెలియదా ఏంటి? ఆ మాటలు విన్న శ్యామల ఇలా అంటుంది, మీరు పనిలోకి వెళ్ళి ఇప్పటికే నెల రోజులవుతుంది. వాళ్ళు వచ్చి అడుగుతుంటే నీకు సిగ్గుగా లేదా అని సగంలో ఆగిపోయిందని వాళ్ళు ఎంత బాధపడుతుంటారు. ఇంట్లో సరుకులు కూడా నిండుకున్నాయి, డబ్బు మొత్తం అయిపోయింది. ఇప్పటికైనా పనిలోకి వెళ్ళండి మీరు. అలా తన భార్య శ్యామల పనిలోకి వెళ్ళమని ఎంత చెప్పినా వినిపించుకోకుండా బయటికి వచ్చేస్తాడు. అప్పుడు మనసులో ఇలా అనుకుంటూ వస్తాడు, ఇంట్లో ఉంటే ఒకటే పనికెళ్ళు పనికెళ్ళు అంటూ నన్ను చంపుకు తింటుంది.
ఇంట్లో గడవడానికి కదా పనికి వెళ్ళేది, కానీ పని చేయకుండా ఇల్లు గడిచేది ఎలా? హా, నాకు ఒక ఉపాయం వచ్చింది. నాలుగు గ్రామాల అవతల రామయ్య గారని ఒక గొప్ప ధనవంతుడున్నాడు కదా, అతను చాలా దయాహృదయుడని విన్నాను. అడిగిన వారికి కాదనకుండా దానం చేస్తాడంట. అతని దగ్గరికి వెళితే నాకు కావలసినవన్నీ అడిగి తెచ్చుకుంటాను. నాలుగు గ్రామాల అవతల శివకేశవపురం అనే గ్రామంలో రామయ్య గారి దగ్గరికి సూరయ్య వెళతాడు. అయ్యా రామయ్య గారు, నమస్కారమండి. నేను లింగరాజపురం నుండి వచ్చాను. నా పేరు సూరయ్య. చెప్పు సూరయ్య, ఏం పని మీద మా ఊరు వచ్చావు? అయ్యా, నేను కడ బీదవాడిని. నా బిడ్డకు వివాహం చేద్దామని అనుకుంటున్నాను. నా స్తోమతకు సరిపోకపోయినా వచ్చిన వారికి కనీసం భోజనమైనా పెడదామనుకుంటున్నాను. మీరే దయతలిచి ఏదైనా చేస్తే. ఆ, దాందేముంది, తప్పకుండా చేస్తాను. కానీ అది డబ్బు రూపంలో ఇవ్వకూడదు అని నేను నిశ్చయించుకున్నాను. ఎందుకంటే నేను డబ్బు ఇస్తుంటే దానిని వారు దుర్వినియోగం చేస్తున్నారని చాలామంది సమాచారం అందించారు. నీకు భోజనానికి అయ్యే పప్పులు, బియ్యం, సరుకులన్నీ నేను పంపిస్తాను, తీసుకెళ్ళు. అయ్యా, నాకు డబ్బు ఇవ్వకపోయినా పర్వాలేదు, సరుకులు ఇప్పించండి చాలు. కానీ సరుకులు నేను అంత దూరం ఎలా తీసుకెళ్ళగలను అని ఆలోచిస్తున్నాను అని సూరయ్య అనగానే రామయ్య తన బండిలోనే ఆ సరుకులను ఇచ్చి పంపుతాడు. అలా తన కుమార్తె వివాహమని అబద్ధమాడి పెద్ద మొత్తంలో సరుకులు తీసుకుని ఇంటికి చేరుకుంటాడు. అదంతా బాలరాజు దగ్గర పనిచేసే సీనయ్య చూస్తాడు. చూడు శ్యామల, ఎన్ని సరుకులు తీసుకొచ్చానో, ఇక మనకు ఆరు నెలల వరకు ఎటువంటి లోటు ఉండదు. ఇన్ని సరుకులు కొనాలంటే చాలా డబ్బు ఖర్చవుతుంది కదండి, అంత డబ్బు మీ దగ్గర ఎక్కడిది అని అనుమానం వస్తుంది. శివకేశవపురంలో రామయ్య గారు అని పెద్ద జమీందారు ఉన్నారు కదా, అతని దగ్గర వెళ్ళి మా అమ్మాయి వివాహం కొంచెం సాయం చేయండి అని అడిగాను. ఇదిగో ఇంత పెద్ద సాయం చేశారు. అయినా ఇదేంటండి మీరు మాట్లాడేది, మనకు అసలు పిల్లలే లేరు కదా, ఎందుకు అలా అబద్ధమాడారు? ఈ విషయం ఆయనకు తెలిస్తే ఏమనుకుంటారు? మీరు మోసం చేసి తీసుకొచ్చారనుకోరా? అసలు రామయ్య గారికి మనకు పిల్లలు లేరు అనే సంగతి తెలిసే అవకాశమే లేదు. ఆయన ఎన్నో దానాలు చేస్తాడు, అందులో ఇది కూడా ఒకటి అనుకో. నువ్వు ఇవన్నీ ఆలోచించవద్దు, ఏదైనా వస్తే నేను చూసుకుంటాను కదా. చక్కగా పని చేసుకుని వచ్చిన సంపాదనతో జీవితాన్ని గడిపితే ఎంత సుఖంగా ఉంటుంది చెప్పండి. ఎందుకు ఇలాంటి ఆలోచనలతో పాడు బుద్ధితో ఇంకొకరిని మోసం చేస్తారు? నీకున్న బద్ధకమే ఏదో ఒకరోజు నిన్ను ఇబ్బందుల పాలు చేస్తుంది చూడండి అని శ్యామల తిడుతుంది. ఇంక ఈ విషయాన్ని ఇంతటితో వదిలేస్తావా లేదా? చక్కగా తెచ్చిన సరుకులన్నీ సర్దుకో అని శ్యామలతో అంటాడు. అలా సూరయ్య ఏ పనికి వెళ్లకుండా ఉన్న సరుకులతో సర్దుకుని ఇంట్లోనే ఉంటాడు. జరిగిన దాని గురించి సీనయ్య ద్వారా బాలరాజుకి తెలుస్తుంది. బాలరాజు గారికి రామయ్య చాలా సన్నిహితుడు, స్నేహితుడు. బాలరాజు వెంటనే రామయ్య దగ్గరకు వెళ్ళి ఇలా అంటాడు. ఏంటి రామయ్య, నువ్వు దానం చేయడం మంచిదే కానీ ఏ సందర్భంలో ఎవరికి దానం చేస్తున్నావో అనేది కొంచెం కూడా ఆలోచించవా? నీ వల్ల చాలామంది బద్ధకస్తులుగా మారిపోతున్నారు తెలుసా? నువ్వు ఎవరి గురించి మాట్లాడుతున్నావో నాకు అర్థం కావటం లేదురా. ఇంతకీ ఏమిటి విషయం? అదే రెండు రోజుల క్రితం నువ్వు లింగరాజపురంలో ఉన్న సూరయ్యకు ఒక బండి నిండా సరుకులు ఇచ్చి పంపావు కదా, అందులో తప్పేముందిరా బాలరాజు? వాళ్ళ అమ్మాయి వివాహం అంటే నాకు చేతనైనంత సహాయం చేశాను. పాపం పేదవాడు కదా, అసలు పిల్లలే లేనివాడు కూతురికి వివాహం ఎలా చేస్తాడు చెప్పు? వాడు ఒట్టి బద్ధకస్తుడు, ఏ పని పాట లేకుండా కూర్చుని తినాలి అనుకుంటాడు. అటువంటి వాడికి దానం చేయడం కూడా మహాపాపం. నా దగ్గరకు వచ్చి దీనంగా అడిగితే నిజమేనేమో అనుకున్నాన్రా, నన్ను ఇంత మోసం చేస్తాడని అనుకోలేదు. అలా బాలరాజు జరిగిన విషయం చెప్పి అక్కడి నుండి తిరిగి తన ఊరికి చేరుకుంటాడు. ఆ రోజు రాత్రి సూరయ్య నిద్రిస్తూ ఉండగా ఒక చిన్న రాగి రేకు వచ్చి మీద పడుతుంది. సూరయ్యకు మెలకువ వచ్చి చూస్తాడు. ఏంటిది, రాగి రేకులాగా ఉందే, ఇలాంటిది ఎప్పుడు చూడలేదే, ఎక్కడి నుండి వచ్చి పడింది? దీని మీద ఏదో రాసి ఉంది, ఏమై ఉంటుంది? నా పేరు ఉంది, చూద్దాం, ఏంటో చూద్దామని చెప్పి సూరయ్య దాని మీద ఉన్నది చదువుతాడు. నీ పెరట్లో చెట్టు ప్రక్కన తవ్వి చూడు, నీకు వెండి దొరుకుతుంది. ఏంటి, పెరట్లో తవ్వితే వెండి దొరుకుతుందా? వెళ్ళి తవ్వి చూద్దాం. అలా అందులో రాసిపెట్టి ఉన్నట్టే సూరయ్య పెరట్లో చెట్టు ప్రక్కన తవ్వుతాడు. నిజంగానే ఇక్కడ వెండి ఉంది. కానీ ఏంటి ఇంత చిన్న ఉంగరమా? ఇది చాలా తక్కువ విలువ చేస్తుంది. కానీ ఇక్కడ ఉన్నట్టు ఆ రాగిరేకు నాకు ఎలా చెప్పింది? ఇదేదో చాలా వింతగా ఉందే. అలా వెళ్ళి మళ్ళీ నిద్రపోతాడు. మరుసటి రోజు ఉదయం సూరయ్య నిద్రలేచే సమయానికి తన దగ్గర ఇంకో రాగిరేకు పడి ఉంటుంది. ఆ మరో రాగిరేకు, దీని మీద కూడా ఏదో రాసి ఉంది, ఏముందో చూద్దాం అని చదువుతాడు. నీ ఇంటి వెనక పెద్ద రాయి ఉంది, దాని కింద ఒకసారి తవ్వి చూడు, నీకు బంగారం దొరుకుతుంది. ఏంటి బంగారమే? వెంటనే వెళ్ళి చూద్దాం. ఇంటి వెనకకు వెళ్ళి ఆ రాగిరేకులో రాసి ఉన్నట్టుగానే తవ్వి చూస్తాడు. అక్కడ కూడా చిన్న బంగారు కాసు దొరుకుతుంది. ఇదేంటి, అందులో రాసిన విధంగానే చెప్పిన చోట తవ్వుతుంటే దొరుకుతున్నాయి, కానీ ఇంత చిన్న చిన్నవా దొరికినవి? రెండు కలిపినా పది రూపాయల విలువ చేయదు. ఏ శ్యామల, ఇది చూడు, రాగిరేకు. ఆహా, ఇందులో ఏదో రాసి ఉందండి. మీ ఇంటి వెనక పెద్ద రాయి ఉంది, దాని కింద ఒకసారి తవ్వి చూడు, నీకు బంగారం దొరుకుతుంది. ఏంటిది, ఏమైనా కొత్త నాటకం ఆడుతున్నావా? రాయి కింద తవ్వితే బంగారం దొరకడమేంటి? పిచ్చి కాకపోతే. నిజంగానే దొరికింది శ్యామల, చూడు, ఇదిగో ఆ బంగారం. అవునండి బంగారమే, కానీ ఇంత చిన్నదా? ఇది ఎంత విలువ చేస్తుందండి? అయినా మీకు ఈ రాగిరేకు ఎక్కడ దొరికింది? అదే చాలా వింతగా ఉంది. నేను రాత్రి నిద్రపోయానా, నా పక్కన వచ్చి పడింది. ఏంటా అని చూస్తే పెరట్లో తవ్వమని ఉంది. అక్కడ వెండి దొరికింది. ఉదయం లేచేసరికి ఇదిగో ఇది దొరికింది. ఏంటో మరి నాకైతే అర్థం కావటం లేదు.
అదెలా సాధ్యమండి? ఏదో యాదృచ్ఛికంగా జరిగి ఉంటుందిలే. సరే, ఇవన్నీ వదిలే, ముందు వెళ్ళి పని ఎక్కడైనా దొరుకుతుందేమో చూడండి. అలా ఆలోచనలో ఉన్న సూరయ్య ఆ రాగి రేకులు పట్టుకుని వెళుతూ ఉంటాడు. అక్కడ ఒక చెట్టు క్రింద ఒక సాధువు కూర్చుని ఉంటాడు. ఎవరి సాధువు? ఇతన్ని ఇంతకు ముందు ఎప్పుడూ చూడలేదే, ఇదేంటి నన్నే చూస్తున్నాడు? ఎవరియనా? ఏమిటి సూరయ్య, ఏదో ఆలోచనలో ఉన్నావే, నీ సంగతి ఏంటో చెప్పు. ఈ రాగిరేకుల గురించి చెబితే ఏమైనా చెబుతాడేమో చూద్దాం అని మనసులో అనుకుంటాడు. నీకు ఆ రాగిరేకులు దొరకడం అదృష్టం. ఎవరికో కాని ఇటువంటి అదృష్టం దక్కదు. దేవుడు నిన్ను కరుణించి నీకు తన సందేశాన్ని పంపుతున్నాడు. నిన్ను ధనవంతుడిని చేయాలని అనుకుంటున్నాడు. ఇటువంటివి నీకు ఇంకా ఎన్నో దొరుకుతాయి. నువ్వు త్వరలో లక్షాధికారుడు అవుతావు. ఇది దేవుడు పంపిన సందేశమా? నేను త్వరలో లక్షాధికారిని కాబోతున్నానా? కానీ నాకు ఇప్పటి వరకు వెండి బంగారం దొరికాయి. కానీ దాని విలువ మాత్రం పది రూపాయలు కూడా ఉండవు. నువ్వు తొందరపడకు నాయనా. ఒక్కసారి తక్కువ దొరకవచ్చు, మరొకసారి ఎక్కువ దొరకవచ్చు. ఎంత దొరికింది అన్నది ముఖ్యం కాదు. ఆ రాగిరేకులో ఏం రాసి ఉన్నా అది నిజమవుతుంది కదా. అది మాత్రం గుర్తుపెట్టుకో. త్వరలో నీకు లంకెబిందెలు దొరికిపోతున్నాయి. స్వామి, మీరు ఎవరో కానీ నా కోసమే ఇక్కడికి వచ్చినట్టున్నారు. చాలా కృతజ్ఞతలు స్వామి. ఆ మాటలు విన్న తర్వాత సూరయ్య తిరిగి ఇంటికి వస్తాడు. ఇంటి ముందు ఒక రాగిరేకు దొరుకుతుంది. ఇందులో ఏం రాసిందో చదువుదామని సూరయ్య దానిని చదవబోతాడు. నువ్వు తవ్వబోయే బావిలో నీకు లంకెబిందెలు దొరుకుతాయి. కానీ ఈ విషయం ఎవ్వరికీ తెలియనివ్వకు. నీకంతా శుభం కలుగుతుంది. ఆహా, లంకెబిందెలే అంటే బోలెడంత బంగారం దొరుకుతుందన్నమాట. నేను లక్షాధికారిని అవ్వడం ఖాయం. కానీ ఒక్క సందేహం, నేను బావి ఎక్కడ తవ్వాలో ఇందులో రాసి పెట్టలేదే. ఇప్పుడు నేను ఎక్కడా అని ఆ బావిని తవ్వాలి? హా, బాలరాజు గారి ఇంట్లో సగం తవ్వి ఆ బావిని వదిలేశాను కదా. అక్కడ తవ్వితే ఆ బావిలో లంకెబిందెలు దొరికే అవకాశముందేమో. ఆ రాగిరేకులో ఆ బావి గురించే రాసిపెట్టి ఉండవచ్చేమో. అలా సూరయ్య మరుసటి రోజు ఉదయం బాలరాజు గారి దగ్గరికి వెళతాడు. అయ్యా బాలరాజు గారు, మీ బావిని సగం తవ్వి వదిలేశాను కదా అయ్యా, ఇప్పుడు దానిని పూర్తి చేయవచ్చా? నువ్వేమీ ఈ పని చేయనవసరం లేదు. ఆ బావిని వేరే వారికి అప్పజెప్పాను. అతను రెండు వందలకే బావిని తవ్విస్తాను అన్నాడు. ఏంటి, రెండు వందల రూపాయలకేనా? నేను వంద రూపాయలకే ఆ బావిని తవ్విస్తానయ్యా. ఏంటి, వంద రూపాయలకేనా బావిని తవ్వుతావా? అయితే నేను ముందే నీకు వంద రూపాయలు ఇచ్చేశాను కదా, బావి తవ్వుతావా మరి? హా, అవునండి, మీరు నాకు ముందే వంద రూపాయలు ఇచ్చారు కదా, ఇక మీరు నాకు ఎటువంటి డబ్బు ఇవ్వనవసరం లేదు. సరే అయితే తవ్వు, కానీ మధ్యలో వదిలేసి వెళ్ళావే అనుకో, ఈసారి నువ్వు మా ఇంట్లో దొంగతనం చేయబోయావు అని పోలీసులకు పట్టిస్తాను, జాగ్రత్త మరి. ఈసారి బావిని పూర్తిగా తవ్వుతానయ్యా, నన్ను నమ్మండి అని సూరయ్య ఆ రోజు నుండి బావి తవ్వడం మొదలు పెడతాడు. అలా ఒక రెండు వారాలు తవ్విన తర్వాత నీరు కొద్దిగా పడుతుంది. హా, చివరికి నీరు కూడా వచ్చేస్తుంది. నాకింకా లంకె బిందెలు దొరకడం లేదేంటి అని ఆలోచిస్తాడు. నీరు బాగా వచ్చేస్తుంటుంది. ఇంకా ఎక్కువ లోతు తవ్వడం కుదరదు. అయితే నేను తప్పుగా తవ్వానా ఏంటి అని మనసులో అనుకుంటాడు. నేను తవ్వవలసిన బావి ఇది అయ్యి ఉండదు. అలా సూరయ్య బావి పూర్తి అయ్యిందని బాలరాజుకి చెబుతాడు. హాహా, చక్కగా తవ్వావు సూరయ్య, నీళ్లు కూడా చాలా తీయగా ఉన్నాయి. చూడు, శివకేశవపురంలో రామయ్య గారు అని నా స్నేహితుడున్నాడు. వాళ్ల ఊర్లో కూడా మూడు బావులు తవ్వవలసి ఉందంట. నువ్వు వెళ్తానంటే చెప్పు, నేను రామయ్యతో మాట్లాడుతాను. కానీ వాళ్ళు పని అంతా అయిపోయిన తర్వాతనే డబ్బులిస్తారు. ఎందుకు వెళ్ళనయ్యా, తప్పకుండా రేపే వెళతాను. నాకు డబ్బు ఎప్పుడిచ్చినా పర్వాలేదు. అంటే ఆ మూడు బావుల్లో ఏదో ఒక బావిలో నాకు లంకె బిందెలు దొరుకుతాయన్నమాట. ఒక్క నెల రోజులు కష్టపడ్డాను అంటే నేను లక్షాధికారిని అవ్వడం ఖాయం అంటూ శివకేశవపురం వెళ్ళి ఆ ఊర్లో మూడు బావులు తవ్వుతాడు. కానీ ఎక్కడా సూరయ్యకు లంకె బిందెలు దొరకవు. అలా తిరిగి రామయ్య గారి దగ్గరికి వెళుతూ, ఇదేంటి ఎక్కడా లంకె బిందెలు దొరకలేదు, ఇంకా ఎన్ని బావులు తవ్వాలిరా బాబు, నేను ఎప్పుడు లక్షాధికారిని అవుతాను ఏంటో మరి. ఏంటి సూరయ్య, నీకు లంకె బిందెలు దొరికాయా లేదా? ఈ విషయం ఈయనకెలా తెలుసు? లంకె బిందెలు ఏంటయ్యా అని రామయ్యతో అంటాడు. మీరు డబ్బిస్తారని వచ్చానయ్యా, నువ్వు బావులు తవ్వింది లంకె బిందెల కోసం, నీకు ఆ రాగిరేకు దొరికేటట్టు చేసింది నేనేనయ్యా. నువ్వు మీ అమ్మాయి పెళ్ళి అని మోసం చేసి ఆరు నెలలకు సరిపడ సరుకులు ఉచితంగా తీసుకెళ్ళావు కదా, వాటి డబ్బు నీ దగ్గర ఇలా వసూలు చేశాను. మూడు బావులు తవ్విన డబ్బు ఎంత వస్తుందో అన్ని సరుకులు నీకు నేను ముందే ఇచ్చేశాను. ఇక నీకు చిల్లి గవ్వ కూడా ఇవ్వను, వెళ్ళు. అయ్యా తప్పైపోయిందయ్యా, పని చేయకుండా డబ్బులు ఆశించడం నాదే తప్పు, నాకు తగిన శాస్తి జరిగింది. చూడు సూరయ్య, నీకు బావులు తవ్వడంలో నైపుణ్యం ఉంది. ఇలా కష్టపడితే నీకు ఎంత డబ్బు వస్తుంది చెప్పు, ఒక్కసారి ఆలోచించు. పక్క ఊర్లో కూడా రెండు బావులు తవ్వాలంట. రైతులు నన్ను అడిగారు, నీకిష్టమైతే చెప్పు, నువ్వే ఆ బావులు కూడా తవ్వుదువుగాని ఈసారి వాటికి డబ్బు నేనిస్తాను. ఇప్పటికైనా కష్టపడి సంపాదించడం నేర్చుకో, సరేనా? తన తప్పు తెలుసుకున్న సూరయ్య ఆ రోజు నుండి కష్టపడి పనిచేసి డబ్బు సంపాదించి సుఖంగా జీవనం కొనసాగించడం మొదలు పెడతాడు. ఈ కథని పూర్తిగా అర్థం చేసుకుంటే ఈరోజు బాబాగారు అందించిన సందేశం ఎవ్వరికైనా అర్థమవుతుంది. కోటిలో ఒక్కరికి దక్కే అదృష్టం సూర్యుడు ఉదయించేలోపు నీ జీవితంలో పెద్ద మార్పు రాబోతుంది అంటే దీనికి ఉదాహరణ ఈ కథే. మన జీవితంలో మనం చేస్తున్న తప్పేంటి? ఎవరైతే బద్ధకస్తులుగా సోమరితనానికి అలవాటు పడి ఏ పని చేయకుండా కేవలం డబ్బు మాత్రమే కావాలి అని ఆశపడే వారికి ఈ కథ ఉదాహరణగా చెప్పవచ్చు. మరి ఈ కథ నచ్చిన వాళ్ళందరూ శ్రద్ధ సబూరి అని కమెంట్ చేసి పది మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినోభవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.